Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా నిమ్మనపల్లి. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అన్న deputy health education officer Mohammed Rafi. ఆయన వెంట ఉన్న టీబీ పర్యవేక్షకులు నాగిరెడ్డిలు సంయుక్తంగా ఎగువపల్లి నిర్వహించినటువంటి 104 సేవల్లో భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మండలంలోని ఎగువపల్లి నిర్వహిస్తున్న 104 సేవల్లో భాగంగా హాజరైన ప్రజలకు టీబీ ముక్త్ భారత్ క్యాంపెయిన్లో భాగంగా క్షయ వ్యాధిపై deputy health education officer Mohammed Rafi అవగాహన కల్పించారు. టీబీ వ్యాధిగ్రస్తులు ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిలో భారతదేశంలో ఎక్కువ మంది ఉన్నారని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఈ వ్యాధి ఒకరి నుండి ఇంకొకరికి గాలి ద్వారా, గాలి తుంపరల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఒక సూక్ష్మ క్రిమి ద్వారా వస్తుంది. 2 వారాలకు పైబడి దగ్గు ఉండడము, ఛాతిలో నొప్పి, గస, ఆయాసం, గల్ల పడుతుంది, రక్తం గల్లల్లో పడుతుంది, రాత్రిపూట జ్వరం వస్తుంది. ఇటువంటి లక్షణాలు ప్రధానంగా ఉన్నాయని వారు తెలియజేశారు. ఈ విషయమై ప్రభుత్వ ఆసుపత్రుల్లో గల్ల పరీక్ష ఉచితంగా చేస్తున్నామని, వ్యాధి నిర్ధారణ అయితే 6 నెలలు మాత్రలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. మరియు ప్రధానమంత్రి పోషణ యోజన పథకం కింద పౌష్టికాహారం తినడానికి నెలకు 1000 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తానని తెలియజేశారు. టీబీ పరీక్షలు క్షయరోగ బంధువులు ఏఎన్ఎం దగ్గర చేయించుకొని ఒకవేళ పాజిటివ్ వస్తే టీబీ రాకుండా భవిష్యత్తులో 3 నెలల మాత్రలు తినాలని ఆయన సూచించారు. టీబీ రోగులకు పౌష్టికాన్ని ఇవ్వడానికి దాతలు ముందుకు రావాలని వారు కోరారు. అనంతరం ప్లకార్డ్స్ ప్రదర్శన చేయడం మరియు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో deputy health education officer Mohammed Rafi, STS Nagireddy, CHO Karuna, ANM Salamma, ASHA కార్యకర్త మంజుల, ఎల్లమ్మ, శ్రావణి మరియు 104 సిబ్బంది గిరి, శంకర్ మరియు ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సరైన జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత గ్రామం కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. జై హింద్.
అట్లా ఎందువల్ల అంటే మన గ్రామంలో టీబీ లేదు అన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ టీబీ జబ్బు వల్ల ప్రపంచంలోనే ఎక్కువ మంది భారతదేశంలో టీబీ వ్యాధిగ్రస్తులు ఉండి చనిపోతూ ఉంటారు. ఈ టీబీ వ్యాధి ఏమిటంటే మనము 6 నెలల పాటు మందులు వాడాలి. ఇట్లా లక్షణాలు కనుక ఉండి గల్ల పరీక్షలు కనుక టీబీ జబ్బు ఉంది అని నిర్ధారణ అయితే 6 నెలలు పూర్తిగా మందులు వాడితే ఉచితంగానే మందులు మనకు టీబీ సూపర్వైజర్ నాగిరెడ్డి సార్ అని వాయల్పాడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాడు. మన నిమ్మనపల్లి మండలము, కలికిరి మండలము, వాయల్పాడు, కలకడ, ఇట్లా నా గుర్రంకొండ 4 మండలాలు అన్ని చూస్తాడు సార్. అట్లా టీబీ జబ్బు ఉందని చెప్పి తెలిస్తే వాళ్ళకు 6 నెలల పాటు మందులు మీ గ్రామంలో ఉన్నటువంటి హెల్త్ సెక్రటరీ కావచ్చు, సిహెచ్ఓ మేడం వీళ్ళ ద్వారా, ఆశా కార్యకర్త ద్వారా ఇక్కడ మందులు పెట్టించి ఎవరెవరు ఎంత వాళ్ళ యొక్క బరువును బట్టి ఎంత మాత్రలు మింగాలని నిర్ధారిస్తాం. అట్లా 6 నెలల పాటు మందులు దిగితే పూర్తిగా ఈ టీబీ జబ్బు మన ఊపిరి.